Guys, all of you good morning. Friends, ఈరోజు కొద్దిగా లేట్ అయింది, ప్లీజ్ don't mind. ఈరోజు గైడెన్స్ ఏంటి చూద్దాము ఫటాఫట్, లేట్ చేయకుండా. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు వాళ్ళ లైఫ్ ఎలా గడవబోతోంది, ఈరోజు ఎలా ఉండబోతోంది, వాళ్ళకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, మీ గైడెన్స్ ఏంటి, ప్లీజ్ టెల్ మీ. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి మా. Right, page of pentacles, death, ten of wands, the hierophant, high priestess, king of cups. Right. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో ఈరోజు మేజర్ మేజర్ చేంజెస్ రాబోతా ఉన్నాయి. ప్లస్ సమ్ ఏదో సిచ్యువేషన్ మీకు ఏదైతే బర్డన్గా ఉందో, మేబీ అది మీ responsibilities over burdens, over responsibilities, లేదా మీ లైఫ్లో సమ్ అదర్ పర్సన్ విషయంలో ఏదైతే బర్డన్ ఫీల్ అవుతున్నారో, వాళ్ళ ఆలోచనలో కానీ, వాళ్ళతో రిలేషన్ కొనసాగించే విషయంలో కానీ, ఎప్పటి నుంచో మీ ఇంట్యూషన్ మీకు చెప్తూ ఉంది, వద్దు ఈ రిలేషన్ సర్వైవ్ అవ్వట్లేదు, దీన్ని ఇక్కడితో ఎండ్ చేసేద్దాం. అది మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషనా, లేదు సమ్ అదర్ పర్సన్తో రిలేషనా, లవ్ రిలేషనా, whatever it maybe, me partner ఇక్కడ సంగతి చెప్తున్నాను. మీ ఇంట్యూషన్ మీకు స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉంది. బట్ ఎవరో మిమ్మల్ని ఇక్కడ కొంచెం ఈరోజు మీరు ఎవరినో రిజెక్ట్ చేయబోతా ఉన్నారు, లేకపోతే వాళ్ళు మీకు ఏదైనా చెప్తే దాన్ని యాక్సెప్ట్ చేసుకునే సిచ్యువేషన్లో మీరు లేరు. రైట్?
యాక్సెప్ట్ చేసుకునే సిచ్యువేషన్లో మీరు లేరు, రిజెక్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. మీరు కోరుకున్న లైఫ్ మీకు అందట్లేదని ఒక ఆతృత, ఒక బాధ ఇన్ లోపల లోపల ఉంటుంది. మీరు ఒక మేజర్ మేజర్ చేంజెస్, మేజర్ ఆలోచనలు, చాలా మార్పులు మీలో మీరు చేసుకుంటారనమాట. సమ్ మీ గురువు గారిలో, లేకపోతే మీకు గైడ్ చేసేవాళ్ళు, లేకపోతే మీరు అభిమానించే వ్యక్తుల్లో సమ్ మీకంటే ఏజ్లో పెద్దవాళ్ళు, భార్యాభర్తలు, ఎవరన్నా గురువు, మీకు గైడ్ చేసేవాళ్ళు ఎవరన్నా ఫ్యామిలీ ఉంటే వాళ్ళ గైడెన్స్తోనూ సమ్ ఒక సిచ్యువేషన్ని ఎండ్ చేస్తారు మీ లైఫ్లో ఈరోజు. మేబీ ఇక్కడ గురువురాలు ఇలా ఇదే కనపడుతుంది ఎక్కువ. పెద్దవాళ్ళని కలవడము, లేకపోతే ఎవరైనా గురువుల్ని కలవడము, వాళ్ళ ఇంటికి వెళ్ళి భార్యాభర్తలుగా వాళ్ళకి ఏమన్నా ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడము, వాళ్ళ గైడెన్స్ తీసుకోవడము, వాళ్ళ గైడెన్స్ని ఫాలో అయ్యి మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ ఏదో చేయబోతా ఉన్నారు. ఏదైనా మోస్ట్లీ ఏదైనా టెంపుల్స్కి visit చేసి అక్కడ జ్యోతిష్యుల్ని కలవడం, అక్కడ ఎవరన్నా పెద్దవాళ్ళని కలవడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళ గైడెన్స్ తీసుకోవడం. మీకు ఏదైతే బర్డన్ అనిపిస్తుందో, future ఏదైతే కనిపించట్లేదో దానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఈరోజు. కొన్నిటిని ఎండ్ చేసేసి మీ లైఫ్ న్యూ స్టార్ట్ ఏదో చేయబోతా ఉన్నారు. చిన్న ఆఫర్ వచ్చినా దాన్ని అందిపుచ్చుకొని ఉన్న దాంట్లో తృప్తిగా బతకాలి, ఉన్న దాంతోనే నేను సంతోషంగా ఉండాలి, రేపటి గురించి రేపు బాధ గురించి నేను ఆలోచించొద్దు, రేపు ఏమవుతుందన్న భయం వద్దు అనే ఒక ఆలోచన ఈరోజు ఇక్కడ తీసుకోబోతా ఉన్నారు అనేది కనపడతా ఉంది. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి ఈరోజు చూద్దాము. Please angels guide me, please give me guidance card. Right, perfect timing, choose a new direction. ఇప్పుడు అదే చేయబోతా ఉన్నారు మీరు. Be assertive. మీ ఎనర్జీస్లో bottom of the deck wait. ఏదైనా డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకునే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. మేబీ మీ పర్సన్ విషయంలో మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకోబోతున్నప్పుడు కూడా మీ డెసిషన్ని న్యూ డైరెక్షన్లోకి తీసుకుపోండి. మీ ఆలోచన విధానాన్ని న్యూ డైరెక్షన్లోకి తీసుకుపోండి. పర్ఫెక్ట్ టైమింగ్లో అన్నీ సరైపోతాయి. ఓకేనా? కొంచెం ఆశావాహ పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఇప్పుడు ఏదైతే చెప్పున్నామో అంతా ఎస్, అలానే మీరు ఫాలో అవ్వండి. కొంచెం ముందు వెనక డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆగి మీ డైరెక్షన్ చేంజ్ చేసుకొని మీ ఆలోచన విధానాన్ని కొంచెం మార్చుకోండి. మార్చుకొని అప్పుడు ఏది ఎండ్ చేయాలి, ఏది న్యూ బిగినింగ్ చేయాలి, ఏది ఎప్పుడు ప్రస్తుతానికి ఏది ఎండ్ చేయాలి అనేది మీలో మీరు మార్పులు తెచ్చుకొని ఈరోజు నడుచుకుంటారు. న్యూ చేంజెస్ ఏదో రాబోతూ ఉన్నాయి, న్యూ డెసిషన్స్, న్యూ కొన్ని ఎండ్ అయిపోయి కొన్ని న్యూ స్టార్ట్ అవ్వబోతా ఉన్నాయి మీ లైఫ్లో. ఓకేనా? Right. This is all for today reading. Thank you. God bless you.